వెనకాల గేటు ఉంచే.
కార్యక్రమానికి విచ్చేసిన మన ప్రియతమ నాయకురాలు శ్రీమతి RK Roja మేడం గారికి వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎమ్మెల్సీ వసంత రాణి గారిని వేదికపై రావాల్సిందిగా
స్వాగతం సుస్వాగతం.
స్వాగతం సుస్వాగతం. వేదిక కార్యక్రమం విచ్చేసిన ప్రతి ఒక్క కార్యకర్తలకు, నాయకులకు, ప్రతి ఒక్క ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వేదిక పైకి పుత్తూరు మున్సిపల్ చైర్మన్ గారిని
జై జగన్, జై జగన్, రాజమ్మ నాయకత్వం, రాజమ్మ నాయకత్వం. ఇక్కడ చూడనా.
చేసి పూర్వ వైభవం వైఎస్ఆర్ పార్టీకి తీసుకొస్తూ మనమందరం కూడా కలిసిమెలిసి ఉమ్మడిగా కోసం మనందరూ కూడా కష్టపడాలని తెలుపుకుంటూ ఈ సదావకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మన పుత్తూరు మున్సిపాలిటీ వైస్ చైర్మన్ శంకరన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మాజీ మంత్రివర్యులు RK Roja మేడం గారికి, గౌరవనీయులు ఎమ్మెల్సీ, ఆ ఒక్క విషయంలో మడమ తిప్పని వ్యక్తిగా, పులివెందుల పులిగా, రాష్ట్రానికి మచ్చలేని మనిషిగా ఈరోజు
చేసి పూర్వ వైభవం వైఎస్ఆర్ పార్టీకి తీసుకొస్తూ మనమందరం కూడా కలిసిమెలిసి ఉమ్మడిగా.
బాబు షూరిటీ మోసం గ్యారంటీ, బాబు షూరిటీ మోసం గ్యారంటీ, బాబు షూరిటీ మోసం గ్యారంటీ, బాబు షూరిటీ మోసం గ్యారంటీ, బాబు షూరిటీ మోసం గ్యారంటీ,
బాబు షూరిటీ మోసం గ్యారంటీ, బాబు షూరిటీ.
Madam support మహిళలు. ఏమైనా వాళ్ళని అడగండి.